ఒకానొకప్పుడు ఈ భూమి మీద ఒక గొప్ప ఋషి జీవించేవాడు, మైత్రేయుడు అనే మునిపుంగవుడు. ఆయన తపస్సు, ధ్యానం మరియు విజ్ఞానపరమైన ప్రయత్నాలలో అపారమైన నిబద్ధత కలవాడు. కాని అతని మనసులో అనేక సందేహాలు అల్లకల్లోలంగా తిరుగుతున్నాయి. ఆయన ధ్యానంలో ఈ ప్రశ్నలు వినిపిస్తున్నాయి: ఈ సృష్టి ఎలా ఏర్పడింది? ఇంద్రుడు, చంద్రుడు, అగ్ని వీరికి అధిపతి ఎవరు? ఈ విశ్వాన్ని నడిపించే పరమతత్వం ఎవరు? ధర్మం అంటే అసలు ఏంటి? ఈ జనన మరణ చక్రానికి కారణం ఎవరు? విష్ణువు అంటే ఎవరు? ఆయన పాత్ర ఏమిటి? ఈ ప్రశ్నలు ఒక్కోటి కాదు, అనేకం. అవి సాధారణ ప్రశ్నలు కావు. ఇవి సృష్టి, ధర్మం, జీవిత గమ్యం గురించి ఆధ్యాత్మిక విషయాల లోతైన అన్వేషణ. ఈ సందేహాలకు సమాధానాలు తెలుసుకోవాలనే ఆత్రుతతో MaitreyaMaharshi తన గురువైన ParasharaMaharshi వద్దకు చేరాడు. పరాశరుడు వశిష్ఠ మహర్షి ఎవరు అనగా పౌత్రుడు, శక్తి మహర్షి పుత్రుడు, అత్యంత జ్ఞానవంతుడు, విష్ణుభక్తుడు, అనేక శాస్త్రాలను అవలంబించి ప్రజలకు పునీతమైన జ్ఞానమందించిన మహాత్ముడు. పరాశరుడు మునులలో మున్నెన్నదగిన తపోధనుడు. తల్లి కడుపులో ఉన్నప్పుడే వేదశాస్త్రాది విద్యలు క్షుణ్ణంగా నేర్చిన విద్యావంతుడు. చిన్నతనంలోనే తపశ్శక్తిచే రాక్షస సంహారం చేసినవాడు. బ్రహ్మమానస పుత్రుడైన పుల్స్య బ్రహ్మ వల్ల దివ్యజ్ఞాన శక్తిని పొందినవాడు. పద్మాక్షుని పాదపద్మభక్తికి జీవితం అంకితం చేసినవాడు. దివ్యతేజో విరాజమానుడు. ఆ మహానుభావుడు గురువుగా మైత్రేయుడు వేదశాస్త్రాలు అభ్యసించి శుశ్రూష చేస్తూ ఒకనాడు ప్రభాతకాల కృత్యాలు నిర్వర్తించి సుఖాసీనుడై ఉన్న గురువునకు నమస్కరించి అన్నాడు: గురుదేవా, మీ అనుగ్రహం వల్ల Vedas, శాస్త్రాలు క్షుణ్ణంగా తెలుసుకున్నాను. జ్ఞానధనం పొందిన అదృష్టవంతుడనయ్యాను. ఇంకా ఒకటి అడగాలని ఉంది. దానికి సమాధానం సర్వజ్ఞుడవైన నీవే చెప్పగలవు. చెప్పవలసిందని మనవి. అదేమిటంటే, అన్ని లోకాలలో ఆధారమై విలసిల్లే దేవుడెవరు? ఇంద్రాదులకు ప్రభువు, భక్తుల కోర్కెలు తీర్చేవాడు, చరాచర పదార్థములందుండేవాడు, యోగీంద్ర వినుతుడు, వేదమయుడు, తన కథలచే ఇహపర సుఖమును కలిగించే దేవుడు ఎవరు? విజ్ఞానప్రదాత, భువన నిర్మాత, భర్త, సంహర్త అయిన ఆ దేవుని గూర్చి తెలుసుకొనవలెనని నా కోర్కె. అలాగే పృథివ్యాది భూత ప్రమాణాలు, సప్తసముద్ర విస్తారం, సప్తద్వీప వృత్తాంతం, సప్తకుల పర్వతాల విషయం, సూర్యాదిగ్రహ తారక సంచారం, దేవాది చతుర్విధ భూత సృష్టి, చతుర్దశ మన్వంతర వృత్తాంతం, 4 యుగాల ప్రమాణం, కల్ప విషయం, యుగధర్మాలు, దేవర్షుల చరిత్రలు, రాజవంశ చరిత్ర, వేదశాఖా ప్రమాణాలు, బ్రాహ్మణాది వర్ణధర్మాలు, బ్రహ్మచర్యం మొదలుగా నాలుగాశ్రమాల పద్ధతి వినాలని ఉన్నది. సెలవీయవలసిందని మనవి అని అనగా పరాశరుడు పరమానంద హృదయుడై చెప్పాడు. మైత్రేయ, మంచి విషయం అడిగావు. అదంతా నాకు తెలిసినదే. ఇప్పుడు నీవల్ల నాలో నుంచి బహిరతమవుతుంది. విను.